పిఎస్ఆర్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో నూతనంగా రూపొందుతున్న పోతిరెడ్డి పాలెం సినిమా విజయవంతం కావాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభి పేర్కొన్నారు. nellore Ranganayaka స్వామి దేవస్థానంలో పోతిరెడ్డి పాలెం సినిమా విజయవంతం కావాలని పూజలు నిర్వహించారు.
అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సినీ నిర్మాత సుబ్బారెడ్డి ఈ సినిమాను తీయడం చాలా ఆనందంగా ఉందన్నారు. అనంతరం సినీ నిర్మాత సుబ్బారెడ్డి మాట్లాడుతూ nellore జిల్లా వాసిగా పోతిరెడ్డిపాలెం సినిమా తీయడం తన కల అని పేర్కొన్నారు. కట్టా శ్రీనివాస్ డైరెక్షన్ లో ఈ సినిమా వస్తుందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ నేతలు శంసుద్దీన్, మన్నేపల్లి రఘు, కప్పిన రేవతి, కప్పిర శ్రీనివాసులు, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నాకు చాలా సంతోషకరమైన రోజు. పోతిరెడ్డిపాలెం ఆ పేరు మీద ఒక మూవీ తీయాలని ఎన్నో ఏళ్ళ నుంచి నా కల. దానికి నా ఫ్రెండ్స్, నా మిత్రులు, మా బంధువులు అందరి సహకారం, అదేవిధంగా మన పట్టాభిరామరెడ్డి గారు, వీళ్ళందరూ సహకారంతో నేను ముందుకి పోవటం జరుగుతుంది. మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మా శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆశీస్సులతో ముందుకి పోవాలని ఈ nellore జిల్లాలో ఉండే కళాకారులందరికీ ఒక మంచి సినిమా ఇవ్వాలని కోరుకుంటూ మా కట్టా శ్రీనివాస్ గారు ఇరవై సినిమాలు డైరెక్షన్ చేసినారు. ఈరోజు నా సినిమాకి, పోతిరెడ్డిపాలెం సినిమాకి అతని సహకారం పూర్తిగా మాకు ఎంత అవసరం కాబట్టి అతను చేసిన కొన్ని సినిమాలు చూడబట్టి నాకు ఇంట్రెస్ట్ అయ్యి అతని మీద నమ్మకం మీద ఈ ప్రాజెక్ట్ని ముందుకి సాగదీస్తున్నాము. అదేవిధంగా మాతో ఉన్న మా స్నేహితులు, మా హైటెక్ రమణారెడ్డి గారు కానీ, మా కార్పొరేటర్ వాళ్ళు కానీ, మనుద్దీన్ గారు కానీ, అదే మా ప్రెసిడెంట్ వెంకయ్య యాదవ్ గారు కానీ, మా రేవతక్క మాజీ కార్పొరేటర్ కపిల్ శ్రీనివాసరావు కానీ, అదేవిధంగా మా శంషుద్దీన్ కానీ, మన మల్లేపల్లి రఘు గారు కానీ, వీళ్ళందరూ సహకారంతో ఈ సినిమాని ముందుకి తీయాలని కోరుకుంటూ మీ యొక్క సహకారంతోనే, మీ మీడియా ద్వారానే మేము ముందుకు రాగలుగుతాము. మీరు లేనిదే మేము లేము. ఆ విధంగా మీరు మమ్మల్ని కూడా కొద్దిగా హైప్ చేసి ఈ సినిమాని కొద్దిగా సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ దేవదేవుడు భగవంతుడు శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో పిఎస్ఆర్ క్రియేషన్స్ బ్యానర్ పైన పోతిరెడ్డిపాలెం సినిమా టైటిల్గా మీ ముందుకు రాబోతుంది. దాంట్లో భాగంగా ఈరోజు పూజ కార్యక్రమం, స్క్రిప్ట్ మ్యూజిక్ ఈరోజు ప్రారంభించుకుంటున్నారు. దీనికి ముఖ్య కారకులు ఈ సినిమా నిర్మాత వాళ్ళ మిత్ర బృందం పొంగూరు సుబ్బారెడ్డి గారు వాళ్ళ మిత్ర బృందం ఈరోజు ఈ సినిమాకి శంకుస్థాపన చేయడం, అదేవిధంగా ఈ సినిమాకి డైరెక్టర్గా కట్టా శ్రీనివాసరావు గారు వారు కూడా డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమం భగవంతుడి సన్నిధిలో జరుపుకోవటం దాన్ని మేము ఇక్కడ హాజరు కావడం జరిగింది. పొంగూరు సుబ్బారెడ్డి గారు మాకు మిత్రులు, అదేవిధంగా వాళ్ళ మిత్ర బృందానికి, ఆయనకి, డైరెక్టర్కి అందరికీ హృదయపూర్వకంగా ఇది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సినిమా షూటింగ్ ప్రారంభమై తర్వాత రిలీజ్ కావాలి. అదేవిధంగా దిగ్విజయంగా సూపర్ డూపర్ హిట్ కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి వాళ్ళ యూనిట్కి మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ప్రేక్షకులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు కట్టా శ్రీనివాస్. నేను ఒక మూవీ ఆల్రెడీ షూట్ అయ్యి ఉంది, రిలీజ్ అవుతుంది. ఈ movie Pothireddypalem cricket team and killers team. ఇదంతా సస్పెన్స్, ఒక క్రైమ్ థ్రిల్లర్ అండి. ఇది ఒక పా పాన్ ఇండియా మూవీలో ప్లాన్ చేస్తున్నాం. ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ త్వరలో ప్రారంభిస్తాము. పూజా కార్యక్రమాలు ప్లస్ స్క్రిప్ట్ పూజా కార్యక్రమాలు, మ్యూజిక్ పూజా కార్యక్రమం చేసుకున్నాము. ఈ మూవీ త్వరలో ప్రారంభిస్తాము. Thank you అండి అందరికీ, thank you.
ఎన్ని కోణాలు ఉన్నాయన్న తెలీదా?